ఎప్పుడన్నా కానీ ప్రకృతి విపత్తి వచ్చినప్పుడు ప్రభుత్వం అనేది పూర్తిగా ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంటుంది. ఇంత మునుపు హరికేన్ అప్పుడు నేను చూశాను, తర్వాత హుదూద్ తుఫాను వచ్చినప్పుడు చూశాను. అదే సమయంలో ఇంకొక పక్కన ఏదైతే తిత్లీ తుఫాను కూడా నేను అటెండ్ అయ్యాను. ఈ మూడు నాలుగు తుఫాన్లు చూసిన తర్వాత అధ్యక్ష, ఇప్పుడు కూడా ఈ ఐదారు జిల్లాలో వచ్చిన విపత్తు వల్ల ఇమీడియట్గా తాత్కాలికంగా వాళ్ళకి ఇవ్వాల్సిన గ్రాంట్ ఇది కూడా రిలీఫ్ ఇవ్వాలి. అందుకనే ఈ సభ ద్వారా వారందరికీ హామీ ఇస్తున్నా, ప్రతి ఒక్క కుటుంబానికి, నష్టపోయిన కుటుంబాలకి ఇరవై ఐదు కేజీల బియ్యం, ఒక కేజీ పప్పు, ఒక లీటర్ పామాయిల్, ఒక కేజీ పొటాటో, ఒక కేజీ ఉల్లిపాయలు ఇస్తున్నాయి. ఎప్పుడు ఇవ్వని విధంగా ఎవరైతే ఇళ్ళు పూర్తిగా నీళ్ళొచ్చి ఇబ్బంది పడ్డారో, అదే మరి క్యాంపులకు తీసుకుపోయి పెట్టారో అలాంటి ఇండ్లకు ప్రతి ఒక్కరికి కుటుంబానికి మూడు వేల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం కూడా చేస్తాం. ఈ రెండు చేసిన తర్వాత ఇప్పుడే ఈ కొండే అగ్రికల్చర్ మినిస్టర్ని, రిలీఫ్ మినిస్టర్ గారిని కోరుతున్నా. రేపు నాకు నీతి ఆయోగ్ మీటింగ్ ఉంది, నేను ఢిల్లీకి పోకపోతే నేనే వచ్చేవాడిని. మీరిద్దరు వెళ్ళి కొండే గౌరవ శాసనసభ్యులందరూ కూడా ఈ యొక్క వరద బాధితుల్ని పరామర్శించడమే కాకుండా వరద నష్టాన్ని అంచనా వేయండి. ఏ ఏ పంట ఎంతవరకు సబ్మర్జెన్స్ అయింది, ఏదైనా రికవర్ అయిందా, రికవర్ కాకపోతే ఏం చేయాలి, ఏం చేస్తే ఇన్పుట్ సబ్సిడీ ఎంతవరకు ఇవ్వాలి, మళ్ళీ రైతు కోలుకోవడానికి ఏమి ఇవ్వాలో ఒకసారి నాకు రికమెండ్ చేస్తే తప్పకుండా వాళ్ళని ఆదుకునే బాధ్యత తీసుకుంటాం. ఏ పంట నష్టపోయిందో కొన్ని నామ్స్ కూడా ఇంతకుముందు మనం ఎస్టాబ్లిష్ చేసాం. ఆ నామ్స్కు తగినట్టు ప్రతి ఒక్క రైతును ఆదుకునే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటాం.